హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. Pudina pachadi ఇలా చేసి చూడండి, వారం రోజులైనా కానీ పచ్చడి అనేది అసలు పాడవదు. నేను ఎలా చేస్తానో ఈ పుదీనా పచ్చడిని చేసి చూపిస్తానండి. టిఫిన్లోకైనా రైస్లోకైనా చాలా చాలా బాగుంటుంది. మరి ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా పుదీనా కట్టలు నేను పెద్దవి రెండు తీసుకున్నానండి. రెండు కట్టల పుదీనాకి టమాటాలు ఎన్ని వేసుకోవాలో అలాగే ఎండుమిర్చి ఎన్ని వేసుకోవాలో కూడా మీకు కొలతలతోటి చేసి చూపిస్తానండి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. అందులో రెండు స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలండి. ఫిఫ్టీ గ్రామ్స్ ఎండుమిర్చి తీసుకున్నాను. అంటే నేను చూపించిన పుదీనాకి రెండు కట్టల పుదీనాకి యాభై గ్రాములు ఎండుమిర్చి వేసుకోవాలి. ఇలా వేయించుకుని తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో హాఫ్ కేజీ టమాటాలు వేసుకోవాలి. బాగా పండినవి వేసుకుంటే పచ్చడి బాగుంటుంది. హాఫ్ కేజీ టమాటాలు కరెక్ట్గా సరిపోతాయండి. టమాటాలు ఇలా మెత్తగా మగ్గిన తర్వాత ఇవి కూడా తీసి గిన్నెలో పెట్టేసుకోవాలి. తర్వాత ఇదే ప్యాన్లో పుదీనా వేయించుకోవాలి. ఆయిల్ ఏం వేయనవసరం లేదండి, ఆయిల్ వేయకుండానే పుదీనాని వేయించుకోవాలి. చూడండి, ఇప్పుడు కాస్త ఎక్కువగా కనిపిస్తుంది కదా, ఒకటి రెండు నిమిషాలకే పుదీనా అనేది ఇలా కొంచెమే అవుతుందండి. అందుకనే రెండు పెద్ద కట్టలు తీసుకున్నాను నేను. ఇలా వేయించుకోవాలి. ఇవన్నీ కూడా కంప్లీట్గా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ పట్టుకోవాలండి. రోళ్ళు అవైలబుల్గా ఉంటే మీరు రోట్లో కూడా చేసుకోవచ్చు. మిక్సీ జార్లో ఫస్ట్ ఎండుమిర్చి వేసుకోవాలి. తర్వాత రెండు స్పూన్లు రాళ్ళుప్పు, అలాగే ఒక స్పూను జీలకర్ర, అలాగే ఐదారు వెల్లుల్లి రెమ్మలు వేసుకోవాలి. తర్వాత చూపిస్తున్నంత చింతపండు వేసుకోవాలి. పెద్ద సైజు నిమ్మకాయ అంతా చింతపండు వేస్తున్నానండి. రెండు మూడు సార్లు కడిగి నేను ఒక పది నిమిషాలు చింతపండుని నానబెట్టాను. చూడండి, వీటిని ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా ఇలా మిక్సీ పట్టుకున్న దాంట్లో ఇప్పుడు చల్లారబెట్టుకున్న టమాటాలు కూడా వేసుకోవాలి. చూడండి, వీటిని ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు లాస్ట్లో పుదీనా వేసుకోవాలి. మరీ మెత్తగా అయితే మిక్సీ పడితే బాగోదండి. అంటే మరీ మెత్తగా కాకుండా కొంచెం ఆకులు అట్లా కనపడేటట్టుగా మిక్సీ పట్టుకుంటే బాగుంటుందండి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకుంటే పచ్చడి అనేది బాగుంటుంది. ఇలా మిక్సీ పట్టుకున్న పచ్చడిలో పోపు వేసేసుకోవటమే. పోపు వేసుకోకపోయినా బాగానే ఉంటుందండి. వేస్తే ఇంకొక రెండు రోజులు అదనంగా మనకి ఉంటుందన్నమాట పచ్చడి. పోపు వేసే క్లిప్ మిస్ అయిందండి. పోపులో ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి పోపు పెట్టానండి. కాస్త ఆయిల్ ఎక్కువ ఉంటేనే పచ్చడిలో బాగుంటుంది. గోంగూర పచ్చడికి కానీ మనం ఎలా వేసుకుంటాం, కాస్త ఆయిల్ ఎక్కువగానే అలాగే వేసుకోవాలి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నేను చేసి చూపించిన ఈ పుదీనా పచ్చడి మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.